పొగాకు, మామిడి, కోకో రైతులకు ఊరట అంటూ ఈనాడు మెయిన్ పేజీ 13లో గురువారం ఒక వార్త వేశారు. అదేంటో చూద్దాం. నేటి నుంచి 7 మార్కెట్ యార్డుల్లో హెచ్డి బర్లీ పొగాకు కొనుగోలు. ప్రాసెసింగ్ మామిడి రకాలకు కిలో 12 ధర, కోకో కిలో ధర 500. సీఎం సమీక్షలో నిర్ణయాలు. ఈనాడు అమరావతి. రాష్ట్రంలో 7 మార్కెట్ యార్డుల ద్వారా హెచ్డి బర్లీ పొగాకు కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లాలోని పర్చూరు, ఇంకొల్లు, మార్టూరు, పెదనందిపాడు, ప్రత్తిపాడు, చిలకలూరుపేట, మద్దిపాడు యార్డుల ద్వారా శుక్రవారం నుంచే సేకరణ ప్రారంభించనున్నారు. ఇక ప్రాసెసింగ్ రకం మామిడికి కిలో 12 చొప్పున చెల్లించి కొనుగోలు చేయాలని ఆహార శుద్ధి పరిశ్రమ ట్రేడర్లను ఆదేశించింది. ఇందులో వ్యాపారులు 8, ప్రభుత్వం 4 చొప్పున భరించాలని నిర్ణయించింది. కోకో రైతులకు కిలో 500 దక్కేలా వ్యాపారులు 450, ప్రభుత్వం 50 రూపాయల చొప్పున చెల్లించనుంది. పొగాకు, మామిడి, కోకో పంటలకు గిట్టుబాటు ధరలపై గురువారం ఉండవల్లిలోని క్యాంప్ కార్యాలయంలో సీఎం చంద్రబాబు సమీక్షించారు. ఈ సందర్భంగా తీసుకున్న నిర్ణయాలను వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు విలేకరులకు వివరించారు. గిట్టుబాటు ధరలతో కొనుగోలు చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై 550 కోట్ల వరకు భారం పడుతుంది. సీఎం సమీక్షలోని ప్రధానాంశాలు: హెచ్డి బర్లీ పొగాకును ఐటీసీ, జీపీఐ సంస్థలు కలిసి 25 మిలియన్ కిలోలు, చిన్న కంపెనీలు 20 మిలియన్ కిలోలు చొప్పున కొనాలి. 2, 3 గ్రేడ్ల రకాలు కొనేలా కంపెనీలతో మాట్లాడాలి. ప్రధాన రకాన్ని క్వింటాల్కు 12,000కు తగ్గకుండా సేకరించాలి. మిగతా రెండు రకాలను పరిస్థితులను బట్టి ధర నిర్ణయిస్తారు. ఈ పొగాకు కొనుగోళ్లతో ప్రభుత్వంపై 300 నుంచి 350 కోట్ల భారం పడనుంది. ఈ ఏడాది చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో 5.5 లక్షల మెట్రిక్ టన్నుల మామిడి ఉత్పత్తి వచ్చింది. ఇదంతా ప్రాసెసింగ్ రకం. ఇప్పటికే ప్రాసెసింగ్ సంస్థల వద్ద 43,000 టన్నుల మామిడి గుజ్జు నిల్వలున్నాయి. పార్లే ఆగ్రో, కోకాకోలా, పెప్సికో సంస్థల నుంచి ఆర్డర్లు రాకపోవటమే సమస్యకు కారణం. రైతులు, ట్రేడింగ్ కంపెనీలు, ప్రాసెసర్లను రిజిస్టర్ చేయాలి. రికార్డులు నిర్వహించాలి. కంపెనీలు కిలోకు 8 ఇస్తే ప్రభుత్వం రైతుల ఖాతాల్లో నేరుగా 4 చొప్పున జమ చేస్తుంది. ఇందుకు 100 నుంచి 150 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. రైతుల నుంచి ఇప్పటికే 465 టన్నుల కోకోను కొనుగోలు చేశారు. ఇంకా 745 టన్నుల నిల్వలు రైతుల వద్దే ఉన్నాయి. కనీసం కిలోకి 500 దక్కేలా చేసేందుకు ప్రభుత్వం కిలోకు 50 చొప్పున చెల్లించనుంది. మొత్తం 10.5 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా.